లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
France దేశంలో జరుగుతున్న కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో భారతీయ సినిమాకు రెడ్ కార్పెట్ వేయటం యావత్ భారత ప్రజానీకం గర్వించదగిన అంశమని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా చెప్పారు. ఈ మేరకు మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్కు శుభాకాంక్షల తీర్మానాన్ని ఆమోదించినట్లు తెలిపారు. తెనాలిలోని రత్నం ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గాడ్ మస్ట్ డై చిత్రం పూర్తిగా సస్పెన్స్తో నిండి ఉంటుంది. ప్రేక్షకులను ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇందులో హీరో వీధుల్లో శవపేటికను లాక్కెళుతూ నేను దేవుణ్ణి చంపాను అంటాడు. ఈ విషయం మీడియాను, పోలీసులను ఆకర్షిస్తుంది. ఇందులో హీరోను కొందరు చెడ్డ వ్యక్తిగాను, మరికొందరు అణచివేత సిద్ధాంతాలను సవాలు చేస్తున్న వ్యక్తిగా భావిస్తారు. హీరో నిజంగా దేవుణ్ణి చంపాడా లేక ప్రపంచాన్ని మేల్కొల్పడానికి తహతహలాడాడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. గాడ్ మస్ట్ డై చిత్రం కేవలం తాత్విక ఆలోచనలకు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. చివరకు పోలీసులు హీరో ఇంటి మీదకు దాడి చేసే సమయానికి హీరో అదృశ్యమవుతాడు. ఇది ప్రేక్షకులను అనేక ప్రశ్నలను సంధించే విధంగా ఉంటుంది. దేవుడిని చంపాలనే ఆలోచన హీరోకి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే గాడ్ మస్ట్ డై చిత్రం చివరి వరకు చూసిన వారికి మాత్రమే తెలుసుకోగలం. హీరోగా నటించిన సందీప్ కార్తిక్ సింగ్ నటుడిగా ప్రపంచ సినిమా ప్రశంసలు పొందారు. గాడ్ మస్ట్ డై చిత్రంలో సాక్షాత్తు దేవుడిని చంపటం అనే ఊహించలేని కథాంశం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసిందంటే భారతీయ సినిమా హాలీవుడ్ స్థాయికి ఎదిగిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని దిలీప్ రాజా అభిప్రాయం వ్యక్తం చేశారు. విలేకరుల సమావేశంలో సినీ దర్శకుడు అచ్చన శ్రీనివాస యాదవ్, మా ఏపీ సంయుక్త కార్యదర్శి నటుడు మిలిటరీ ప్రసాద్, శ్రీకాంత్, విజయభాస్కర్, వెంకీ రవణ్ తదితరులు పాల్గొన్నారు.
సినిమా చూసే ప్రతి కన్ను సంతోషం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి, సినిమాలు చూసే ప్రతి ప్రేక్షకుడు కేరింతలు కొట్టాల్సిన పరిస్థితి. భారతీయ సినిమాపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫిలిం మేకర్స్ అందరూ ఒక కన్ను పెట్టి భారతీయ సినిమా మీద దృష్టి పెట్టారు అంటే అది మనందరికీ కూడా గూస్ బంప్స్ తెప్పించే అంశం. So I'm coming to the point now. ప్రపంచ దేశాల్లో అత్యున్నత ప్రమాణాలు కలిగిన సినిమాలని ప్రతి సంవత్సరం జరిగే క్రేన్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ నెల ఏప్రిల్ 14 నుంచి, సారీ, మే 14 నుంచి మే 25 వరకు ఈ ఫ్రాన్స్లో జరుగుతున్న కేన్స్ ఫిలిం ఫెస్టివల్ జరుగుతూ ఉంది. ఇందులో మన ఇండియన్ డైరెక్టర్ మాలిక్, హిజామా మాలిక్ అనే అతను గాడ్ మస్ట్ డై అనే ఒక హిందీ సినిమాని చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమా కథాంశం ఏంటంటే దేవుణ్ణి చంపటం ఎలా. ఇందులో హీరోగా సందీప్ కర్తార్ సింగ్ అనే అతను హీరోగా చేశాడు. సో నేను ఎందుకు why I'm particularly mentioning the hero name is very clear. Cannes film ఫెస్టివల్లో ఎవరైతే ఈ సినిమాలో హీరోగా నటించారో సందీప్ కర్తార్ సింగ్కి కేన్ ఫిలిం ఫెస్టివల్లో రెడ్ కార్పెట్ వేశారు. So this is the incredible respect and this is the incredible honour of Indian cinema. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఏంటి అసలు ఈ కథ, దేవుణ్ణి ఎలా చంపుతారు, చంపటానికి సాధ్యమయ్యే విషయమేనా, దేవుడు అసలు ఎక్కడ ఉన్నాడు, కనిపిస్తాడా, how it is possible, ఏ విధంగా ఉంటుందన్న దృష్టితో ప్రపంచంలో ఉన్న ఫిలిం మేకర్స్ కానీ, ప్రపంచ స్థాయిలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు అన్ని దేశాల్లో ఉన్న డైరెక్టర్లు, technicians, they had put an watch, దీని మీద ఒక దృష్టి పెట్టి చూడటం జరిగింది. అదే ఇందులో యాక్ట్ చేసిన అతను సినిమాలో రేపు అది డబ్బింగ్ అయిపోయి తెలుగులో రావచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి హిందీలో ఉన్నది, ఓటీటీలో కూడా వస్తుంది. అది ఓటీటీలో మీరు చూస్తే గాడ్ మస్ట్ డై సినిమా పేరు. గాడ్ మస్ట్ డై అని మీరు గూగుల్లోకి వెళ్ళి కొడితే ఆ సినిమా వచ్చేస్తుంది. You can watch, you can see what is the concept, how the Indian cinema has grown up, మన భారతీయ సినిమా ఏ స్థాయికి ఎదిగింది, ఏ స్థాయికి డైరెక్టర్ మాలిక్ తీసుకెళ్ళాడనే అంశాన్ని మీరు గమనించగలరు, మీరు చూడగలరు. సో ఒకప్పుడు భారతీయ సినిమా చాలా అసలు కేన్స్ స్థాయిలో కూడా వెళ్ళేది కాదు. ఇవాళ కేన్సే భారతీయ సినిమాకి రెడ్ కార్పెట్ వేసింది. ఇందుట్లో మన భారతీయులు కూడా కొంతమంది ఉన్నారు. కియారా అద్వానీ ఆ అమ్మాయి వెళ్ళింది, తర్వాత శోభితా ధూళిపాళ వెళ్ళింది కేన్స్లోకి, అలాగే ఐశ్వర్య రాయ్ బచ్చన్ ఆ అమ్మాయి వెళ్ళింది. ఇంకా తర్వాత ఎమీ జాక్సన్, జాక్లిన్ ఫెర్నాండస్ వెళ్ళారు. తర్వాత మన మంచు మనోజ్ వాళ్ళ సినిమా కన్నప్ప ఆ యూనిట్ కూడా వెళ్ళారు. సో ఇంతమంది భారతీయులు కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో పాల్గొనటం అనేది it is a good sign. It is a what I told you, what we call it is an incredible respect and honour of Indian movie. Bharatiya cinema చరిత్రను తిరగరాసింది గాడ్ మస్ట్ డై అనే సినిమా భారతీయ సినిమాకు ఒక చరిత్రాత్మకమైన గుర్తింపుని తీసుకొచ్చింది. గాడ్ మస్ట్ డై అనే సినిమా దీంట్లో నటించిన సందీప్ కర్తార్ సింగ్ అనే అతనికి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి కూడా అతని మీద పెట్టి వాచ్ చేస్తున్నారు. I'm congratulating on behalf of Movie Artist Association Andhra Pradesh. మేము ఒక తీర్మానాన్ని కూడా మేము ప్రవేశపెడుతున్నాం ఈరోజు మా ఏపీ తరఫున. ఈ తీర్మానం ద్వారా మేము కర్తార్ సింగ్కి కానీ, అలాగే ఆ డైరెక్టర్ గారికి కానీ, ఆ నిర్మాత గారికి కానీ మా ఏపీ తరఫున మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఉన్నాం. భారతీయ సినిమా స్థాయిని ఎక్కడికో తీసుకెళ్లారు మీరు. కాబట్టి మీకు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది, శుభాకాంక్షలు తెలుపుతుందని మేము తీర్మానాన్ని కూడా ఆమోదించాం. So I'm going to repeat once again. Cinema పేరు God Must Die. Everyone can watch it through Google. మీరు గూగుల్ చేయండి గాడ్ మస్ట్ డై అంటే అందులో సినిమా వచ్చేస్తుంది. మీరు ఆ సినిమాని చూడండి. అసలు how it is possible? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడిని ఎలా చంపుతారు? దేవుడిని చంపడం దేనికి? దేవుడిని చంపాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? అదే ఒక ఆ విచిత్రమైన కథాంశమే, ఆ విభిన్నమైన కథాంశమే ఈ రోజున ప్రపంచం మీదకి వెళ్ళిపోయింది. So I'm going to give a big salute to Indian cinema. ఒక చేతులెత్తి నమస్కారం చేస్తున్నా ఆ సినిమాని డైరెక్షన్ చేసిన మాలిక్ గారికి, అలాగే అందులో నటించిన సందీప్ కర్తార్ సింగ్ గారికి, ఆ నిర్మాత గారికి, అలాగే దీనికి జ్యూరీలో ఉన్న అమెరికన్ ఫిలిం మేకర్, తర్వాత హోస్ట్గా ఉన్న ఫ్రెంచ్ నటి, వీళ్ళందరికీ కూడా నేను thanks చెప్తా ఉన్నా. భారతీయ సినిమాని గుర్తించారు మీరు, భారతీయ సినిమా ఉనికిని మీరు ఆకాశం ఎత్తుకు లేపారు, భారతీయ స్థాయిని మీరు పెంచారు. కాబట్టి కేన్స్కి కూడా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం. భారతీయ సినిమా ఈ రోజున పై స్థాయిలో ఉందని గర్వంగా ప్రతి భారతీయుడు గుండె మీద చేసుకుని చెప్పుకునే రోజు వచ్చిందని మనం చేస్తున్నా. Thank you.
మా ఏపీ నవ్యాంధ్రప్రదేశ్ ఫిలిం డైరెక్టర్ దిలీప్ రాజా గారికి ముఖ్యంగా 1960 నుంచి చెన్నై నుంచి మనకి హైదరాబాద్ రావాలని పెద్ద పెద్ద నటులు, రాజకీయాల్లోకి వెళ్ళిన నటులు అందరూ ప్రోత్సాహం చేసి హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మొన్నొచ్చిన ఆస్కర్ అవార్డ్స్ RRR తర్వాత ఇవాళ జరిగింది. మొత్తం భారతదేశం వైపు ప్రపంచం మొత్తం కన్ను మన వైపుకి డైరెక్షన్ మారింది. నంబర్ 2, మా ఆశ ఏంటంటే హైదరాబాద్లో ఫిలిం సంగతి అంతా అందరికీ తెలిసిందిలే, ఏ డెవలప్మెంట్లో ఉందండి. ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి ఒక్కడే కష్టపడుతున్నాడు. మేము కూడా ఒక హిట్ ఇచ్చి మా ఏపీ తరఫున మేము కూడా మంచి ముందుకు వెళ్ళాలని, మంచి ఎంటర్టైన్మెంట్ మేము ప్రజలకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.